ఇస్తానన్నప్పుడు ఇచ్చేయాల.
హెలికాప్టర్ హెలికాప్టర్ చూడండి.
ఏ జాగ్రత్త, పడతారు గోడకి.
చూడు, నాకేం తగిలింది? నాకు ఏం తగల.
ఏ
నేను అయితే లక్కీ నచ్చింది. తమ్ము ఇటు చేద్దామా? తమ్ము లక్కీ మనం వదిలేసి తగలే తగలే. 1 2 3 start go. Lucky నేను ఇంకోసారి 1 2 3 1 2 3 start go. తమ్ము ఇట్లా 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 చేద్దామా? ఏమా?
చాలే.
చూద్దాం.
అయ్యా.
తెలిపేమ్మ చలి.
రే, ఇంక చాలే, దుంక దింగ.
1 2 3 start go. నువ్వు ఫస్ట్. నువ్వు 1 2 3 start go. Lucky నా ఇంకా అయిపోలే. 2 టైమ్స్. ఇంకోటి ఇంకోటి. తమ్ము తమ్ము అయిపోయినాయి తమ్ము. 10 times. Lucky lucky 1 1 2 3 start go. Go. తమ్ముడు నేను 1 2 3 start go అనాల. 1 2 3 start go. Lucky ఇద్దరు జంప్ చేస్తామా? తమ్ము తమ్ము నేను చచ్చి ఉంటా, నువ్వు నన్ను పట్టుకోవాలని దేవుడు పెట్టా. లక్కీ.
కొడతావు వెనక్కి.
లక్కీ ఇద్దరు జంప్ చేస్తామా?
జంప్ చేద్దామా?
1 2 3 start go.
గోడ తెప్పించుకోవాల గోడ.
వీడేమ్మ గంగయ్య ఇట్లా ఫోన్ చేస్తున్నాడు.
1 1 2 1 తమ్ము 1 2 3 start go అనలే.
నువ్వు చెప్పేలా, ఇస్తాను ఇస్తాను, నేను టీవీ ఇస్తాను, నేను చూస్తాను అని చెప్తావు. ఇంక వాళ్ళు చేస్తారు ఫోను.
1 2 1 2 3 start go.
లేనప్పుడు లేదు అని చెప్పాలా? నీకు పాపం సిగ్గు.
ఏడ్సండి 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 ఏడ్సు నెటికలు నెటికలు పీకండి, నెటికలు నెటికలు పీక అట్లా పీకండి. ఇందా.
తమ్ము నా పట్టుకుంటా.
అయ్యో కర్మ. ఏ నెటికలు పీకండ్రా అంటే మీరు పోయి ఆడ కూర్చొని ఏం చేస్తున్నారా?
కుదరా.
భలే వాళ్ళరా మీరే. నా మనవడు ఎవర్రా? పెద్ద మనవడు ఎవర్రా?
నేను
చిన్న మనవడు ఎవర్రా? వచ్చే ఈ
పెద్దోడు.
సరే కాలు పీకు.
సరే తమ్ము
ఏ ఒక కాలు నీకు, ఒక కాలు నీకురా.
ఇట్లా పట్టుకో
ఒక కాలు నీకు, ఒక కాలు నీకు,
తమ్ము, ఇట్లా పీక్తా చేతులు.
ఒక కాలు నీకు. నువ్వు కూడా పో పెద్దోడా.
తాతయ్య అన్న పీక్తున్నా.
పీకప్ప నువ్వు ఎప్పుడే కానీ మంచోడ్రా. నెటికలు పీకు, నెటికలు పీకు,
నెట్టుకే పీక్తున్నా.
పీకు. కాలు ఎట్లా నొక్కరా నువ్వు పెద్దోడు? కాలు నొక్కు, నొక్కు, నొక్కురా, నొక్కు బాగా పిసుకు, పిసుకు. అబ్బా పిసుకు, పిసుకు, పిసుకురా స్వామి, పిసుకు. వెరీ గుడ్, పిసుకురా స్వామి, పిసుకు, పిసుకు.
నిలుపుతా ఒకసారి.
పిసుకు నాయన, పిసుకు.
రోలింగ్ చేసింది. ఇంకొంచెం గట్టిగా మీకు గట్టిగా. డాడీ నొప్పి వస్తుంటారు చిన్నది.
లేదు తీసే, నెటికలు తీసండి, కాలు నొక్కండి. తీ నెటికలు, తీ నెటికలు బాగా ఏడుసురా, నొక్కరా కాళ్ళు చేత చిన్నోడా.
కాళ్ళు చేతులా.
పెద్ద నెటికలు ఇడుసు, నెటికలు పెరుకు, పెరకండి నెటికలు అట్లా బాగా నెట్టుకో. నీదా నెటికి రాలేదే, పీకరా నువ్వు కూడా చిన్నోడా. చిన్నోడు బాగా అట్లా, అట్లా పీకు, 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 పీకురా, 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 పీకు. రుణం తీర్చుకోండి రబ్బా తాతయ్యకి, సహాయం చేయండి, సహాయం చేయండి. వెరీ గుడ్, సరే.
Yeah.